తిరుమల శ్రీవారి ఆలయంలోని పరకామణిలో దొంగతనంపై తనకేమీ సంబంధం లేదని భూమన కరుణాకర్ రెడ్డి చెప్పటం విడ్డూరంగా ఉందని కూటమి నేతలు విమర్శించారు. భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ ధర్మకర్తల మండలి ఎక్స్ అఫీషియో సభ్యుడిగా, చైర్మన్గా ఉన్న సమయంలోనే పరకామణిలో అక్రమాలు జరిగాయని పునరుద్ఘాటించారు. భూమన తప్పించుకోలేరని విజిలెన్స్ విచారణలో బయటపడతాయన్నారు.
నాకు సంబంధం లేదు, అవగాహన లేకుండా మాట్లాడారు, నేను ఆ టైంలో అధ్యక్షుడు కాదు అంటున్నారే. కేసు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారు కదా మీరు. ఛార్జ్ షీట్ ముప్పై ఐదు రెండు వేల ఇరవై మూడు ఆ రోజు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? ఎక్స్ అఫీషియో సభ్యులు ఉన్నారు కదా. లోక్ అదాలత్లో ఏ రోజు ఏ రాజీ అయింది? తొమ్మిది నాలుగు ఇరవై మూడు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? టీటీడీ అధ్యక్షులు ఉన్నారు కదయ్యా. మొత్తం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్ని అంతా మీరే, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు, మీ అధికారులే కదా అంతా నడిపించింది ఆ రోజు. అసలు చెట్టు కింద పనిచేయదు ఎందుకు కరుణాకర్ రెడ్డి గారు? సెటిల్మెంట్ నలభై కోట్లకు జరిగిందా, నాలుగు వందల కోట్లకు జరిగిందా? రాబో రెండు మూడు రోజులు ఇంకా మీరు సెన్సేషన్ వార్త కూడా వింటారు. నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావే, సెటిల్మెంట్ అయిన రోజు నువ్వు ఎందుకు మీడియాకి చెప్పలేదు? నా మీద సిబిఐ ఏంటి, సిబిఐ ఏంటి అంటే మీ నాయకుడి మీద సిబిఐ వేశారని చెప్పి మీ మీద కూడా సిబిఐ వేయాలా? ఎస్ఐ స్థాయి అధికారి విచారణ చేస్తే చాలు, మీకు సిబిఐ అవసరం లేదు. మొత్తం ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎప్పుడు జరిగింది మొత్తం బయటపడిపోతుంది కరుణాకర్ రెడ్డి గారు.
రవికుమార్ గారు పశ్చాత్తాపం పొందారు, మంచి వ్యక్తి, నీతిమంతుడు. ఏం మాట్లాడుతున్నారు కరుణాకర్ రెడ్డి గారు? పశ్చాత్తాపం పొందారా? జరిగిపోయిందా? మధ్యస్థం చేసేసారా? స్వామివారి సొత్తును దోచేసుకుంటే బయట పోయి మాట్లాడేసుకొని మీకింత మాకింత సెటిల్ చేసుకోవచ్చా? అదే చట్టము, అది మానవతా దృక్పథమా, అది పశ్చాత్తాపమా? ఇవన్నీ వెలుగులోకి వస్తాయి.
ప్రాయశ్చిత్తం చేసాం, తప్పు చేసామంటే క్షమించేస్తారంట. ఇది ఎట్లుందంటే దొంగలు దొంగలు ఊరు పుచ్చుకున్నట్టు కొట్టేసినాడు దొంగ, దొంగ కొట్టేవాడు ఏమన్నదే దొంగ కొట్టేసారు వీళ్ళు. మా కూటమి నేతలు వీడియో కూడా టెలికాస్ట్ చేసి చూపించారు ఏ విధంగా చోరీ చేశారో. అంటే అవన్నీ కూడా గత ప్రభుత్వంలో బయటపడినాయి అన్నారు. ఓకే, తీసుకొచ్చారు. దొంగలు ఏం చేశారు మీరు? దేశం దాటిచ్చారా? నాకు అనుమానం అతను ప్రాణంతో ఉన్నాడా లేదా అనేసి. గత ప్రభుత్వంలో ఉన్న ఈఓ అని చెప్పుకుంటున్న ఈఓ లాంటి ధర్మారెడ్డి గారిని S I, C I, D S P, V G O, C and S O, Tirupati S P Parameshwar Reddy వీళ్ళందరూ కూడా ముద్దారే చేర్చారు. ఎందుకంటే వీళ్ళందరూ దాన్ని తప్పించేశారు. అతను దొరికితే మొత్తం దొరికిపోతారని.